ఏమ్మా? ఏ, ఏ, ఏం గారు, ఇప్పుడు ఈ భాగ్యనగర్ విలేజ్ కి బస్సు కోసం అసలు వాళ్ళకి ఒక్క బస్సు కూడా లేదు. రాత్రి చాలా ఇబ్బంది అవుతుంది. మొన్న వాళ్ళు అక్కడ రోడ్డు దిగి వెళ్తుంటే మొన్న చైన్ స్నాచర్స్ ఆ చైన్ ఎత్తుకుపోయినరు. సో భాగ్యనగర్ ఇక్కడ పోచి నెక్స్ట్ పోచంపాడు భాగ్యనగర్ medipalli రోడ్డు ఉంటుంది. ఇప్పుడు ఈ రత్నాపూర్ కాన్వెంట్ దగ్గర లెఫ్ట్కి పోతుంది. ఆ, వెళ్ళి అటు నుంచి స్ట్రైట్గా అది ఆ, medipalli రోడ్కి వెళ్తుంది. భాగ్యనగర్ లెఫ్ట్ పోచంపాడు భాగ్యనగర్
మూడు కడితే మంచిది సార్, బాగా వస్తుంది.
భాగ్యనగర్ అది ఆ medipalli టచ్ చేయొచ్చు. అది కొంచెం ఇమీడియట్గా అది కొంచెం సర్వే చేసి పెట్టండి. వాళ్ళు పాపం ఈవినింగ్ వాళ్ళు ఈవినింగ్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇదిగా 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 అది వేరు. అది అది పోచంపాడు అనేది రీహాబిలిటేటెడ్ విలేజ్ ఇక్కడ వచ్చింది.